మనకు ఒక మ్యాగెట్ కేసు వచ్చింది రాజమండ్రి నుంచి. సో ఇప్పుడు మేము రాజమండ్రి వెళ్తున్నాం. డాగ్ కి పురుగులు పట్టేసి చాలా ఇబ్బంది పడుతుందని చెప్పి మనకి కాల్ రావడం జరిగింది రాజమండ్రి నుంచి. సో ఇప్పుడు ఆ డాగ్ ని మేము రెస్క్యూ చేసేది ఎలా ఉంది ఏంటని కండిషన్ ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాం.
ఫైనల్గా మేము రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాం. రీచ్ అయిన తర్వాత మేము డాగ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత డాగ్ కండిషన్ చూస్తే ఇలా ఉంది. దీనికి మొత్తం అంతా పెద్ద ఊండు పడిపోయి అక్కడ మొత్తం మ్యాగెట్స్ పట్టేస్తున్నాయని చెప్పి అర్థమవుతుంది. ఇది మనం ట్రీట్మెంట్ చేయించకపోతే ఇది ఇంకా పెద్దగా అయిపోయి వీటి ప్రాణానికి హాని కలిగించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో డాగ్ అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఫీడింగ్ చేస్తుంటారంట, కానీ దీనికి ట్రీట్మెంట్ చేయించడానికి మాత్రం అది సపోర్ట్ చేయదు. ట్రీట్మెంట్ ఎప్పుడైతే మనము స్ప్రే చేయడం అలాంటివి ట్రై చేసినప్పుడు ఇది పారిపోతుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో మేము దీన్ని పట్టుకొని మజిలేసి ఫస్ట్ మేము డీమ్యాక్స్ స్ప్రే అనేది చేసాం.
మళ్ళీ స్ప్రే కొట్టారు కదా, ఏడుస్తూ ఉంటుంది.
సో మ్యాగెట్స్ ఏమైనా ఉంటే స్లోగా బయటకు వచ్చేసి చనిపోతాయి.
అయ్యయ్యో, సరే, నాకు వీడియో. ఫైనల్గా డాగ్ దొరికిందండి. రాజమండ్రికి వచ్చాము. ఇదే ఆ వూండ్ ఉన్న డాగ్. మేము చాలా నెతికాము, ఆఖరికి దొరకదేమో అనుకున్నాం, కానీ కార్నర్లో ఉంది ఇది. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకెళ్తాము తనకు.
డాగ్ని మేము తీసుకొచ్చిన తర్వాత మా షెల్టర్లో పెట్టి టేక్ కేర్ చేయడం అయితే జరిగింది. కానీ వీడియోస్ మాత్రం తీసుకోలేకపోయాం, ఎందుకంటే మాకు చాలా రెస్క్యూస్ కాల్స్ రావడం వల్ల, రెస్క్యూస్ అటెండ్ అవ్వడం వల్ల సో ట్రీట్మెంట్ అనేది చేయడం అయితే జరిగింది. సో ఫైనల్గా ఒక థర్టీ డేస్ తర్వాత డాగ్ కండిషన్ అయితే ఇలా ఉంది. మీరు చూడొచ్చు, మొత్తం కంప్లీట్గా హీల్ అయిపోయి అక్కడ మొత్తము డ్రైగా కూడా అయిపోయింది. మొత్తం కంప్లీట్గా హీల్ అయిన తర్వాతనే మేము రిలీజ్ చేస్తాం.
అండి ఫైనల్గా బ్లాకీ వాళ్ళ ఊరు వెళ్తున్నాడు. చాలా మట్టికి క్లియర్ అయింది వీడికి. ఇదంతా ఓపెన్ ఉండి ఉండి బాగా పస్ బాగా కారేది ఇదంతా, ఈ ప్లేస్ అంతా ఇప్పుడు మొత్తం డ్రైగా అయిపోయింది. ఫైనల్ గా వీడు రాజమండ్రి వెళ్తున్నాడు వీడి ప్లేస్ కి.
వీడు చూడ్డానికి అమాయకుడిలా కనిపిస్తున్నాడు, కానీ అస్సలు అమాయకుడు కాడండి. చాలా టార్చర్ చేశాడు మమ్మల్ని. అక్కడ షెల్టర్ నుంచి తప్పించుకున్నాడు. తర్వాత మేము మళ్ళీ పట్టుకోవాల్సి వచ్చింది దీన్ని. ఇదే ఈ డాగ్ని రెస్క్యూ చేసిన ప్లేస్. మేము సేమ్ లొకేషన్లో అయితే తీసే వచ్చి డ్రాప్ చేయడం అయితే జరిగింది. ఇది ఆ ఏరియాని మొత్తం గుర్తుపట్టేసింది. ఇక్కడ ఈ ఆంటీ దీనికి ఫీడ్ చేస్తూ ఉంటారు. సో ఈ ఆంటీని చూడంగానే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇది దాని బిహేవియర్లో మనకు అర్థమవుతుంది, అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు. ఈ ఏరియా దాని దాన్ని దానికి అర్థమైపోయింది. చూడు సరే ఎంత ఫ్రెండ్లీగా తిరుగుతుందో దీంట్లో. సో దీనికి ఇక్కడ ఇప్పుడు మేము అక్కడి నుంచి పిలుస్తున్నా మా దగ్గర రావట్లేదు. ఇక వీళ్ళు ఈ డాగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు వీటి ఫ్రెండ్స్ అనుకుంటా. సో వీటితో కూడా కలిసిపోయింది ఇది. మేము షెల్టర్లో ఉన్నప్పుడు మేము పిలిస్తే దగ్గరకు వచ్చేది, మాతో తిరిగేది. ఇప్పుడు మా వెనక తిరగడం మొత్తం మానేసి ఆంటీ వెనకాల తిరుగుతుంది. ఈ ఆంటీని చాలా మిస్ అయ్యి ఉంటుంది దీని రోజులు. సో ఈ ఆంటీ గారు రోజు ఫీడింగ్ చేసుకుంటామమ్మా, మేము చాలా thanks అని చెప్పడం అయితే జరిగింది. ఫైనల్గా బ్లాకీ గాడికి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయాం.
Stay tuned with us. Thank you.
Bye Blackie, thank you for watching. Thank you. Donate us to save more animals. Thank you.